హాయ్ అండి, డే టూ మెహందీ క్లాస్లో వచ్చేసి మనం types of lines, types of humps, అలాగే కొన్ని స్మాల్ స్మాల్ రోజెస్ వరకు ప్రాక్టీస్ చేసాం కదండి. Hi, welcome to day three mehndi class అండి. చాలా గ్యాప్ వచ్చేసిందండి కొన్ని పర్సనల్ ఇష్యూస్ వల్ల. ఓకేనండి, మన YouTube Insta channel Rehana beauty గ్యాలరీని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఫాలో అవ్వకపోతే ప్లీజ్ ఫాలో చేయండి. నెక్స్ట్ వచ్చేసి లీవ్స్ అండి. లీవ్స్ ఎలా డ్రా చేయాలి ఏంటి అనేది ఈరోజు నేను మీకు చూపిస్తాను. లీవ్స్ డ్రా చేసే ముందు ఇంకొకటి ఏంటంటే, ఫస్ట్ మనకి కొంచెం ప్రీవియస్ క్లాస్ మళ్ళీ ఒకసారి రివైండ్ చేసుకుంటే, ఇక్కడ ముందు డాట్స్ అనేవి చూడండి ఎలా తీసుకుంటున్నానో, డాట్స్ ఇలా తీసుకోవాలి. అలాగే డాట్స్ నుంచి వచ్చేసి మనము టియర్ డ్రాప్స్ అంటాం, లేకపోతే డ్రాప్స్ అంటామండి. వాటిని ఎలా తీసుకోవాలి, ఇలా దీని నుంచి ఇలా కొంచెం ఎక్స్టెండ్ చేసుకుంటూ రావాలి. దీని నుంచి లీవ్స్ లీవ్స్ ఎలా డ్రా చేస్తాము అంటే, ఇలా ఒక డ్రాప్ని ఇలా ఎక్స్టెండ్ చేస్తూ ఇలా లీవ్స్ అనేది మనం డ్రా చేస్తామండి. ఇది డ్రాప్స్తో డ్రా చేసేటువంటి లీవ్స్. అలాగే నెక్స్ట్ వీన్స్, వీన్స్ అని చెప్పాను మీకు. వీన్స్ అంటే ఒక చిన్న ఇలా లైన్ తీసుకొని దీని మీద ఇలా ఒక డ్రాప్ అనేది మనం యాడ్ చేసుకొని దీన్ని ఇలా ఎక్స్టెండ్ చేయాలి. లైను డ్రాప్ దాన్ని ఎక్స్టెండ్ చేయాలి, లైను డ్రాప్ దాన్ని ఎక్స్టెండ్ చేయాలి. వీటిని వీన్స్ అంటామండి. వీన్స్ నుంచి మనం లీవ్స్ ఎలా డ్రా చేయాలంటే ఒక లైన్ ఇలా ఎక్స్టెండ్ చేసుకొని దాని నుంచి ఇలా డ్రా చేసుకోవాలి. మీరు ఇక్కడ చూస్తే ఇలా ఇలా లీవ్స్ అనేది మనం డ్రా చేసుకుంటాము. నెక్స్ట్ యాక్చువల్గా మనం లీవ్స్ ఎలా ఉంటాయి ఆ షేప్లో డ్రా చేయాలి అంటే ఏం లేదండి, ఇలా డ్రా చేస్తాం కదండి. దీన్ని ఇక్కడ మనం ఇలా ఫస్ట్ ఏదైనా కానీ థిన్గానే డ్రా చేయాలండి, ఏది కూడా థిక్గా డ్రా చేయకూడదు. ఇలా థిన్గా డ్రా చేసిన తర్వాత దీనికి ఓవర్ లైన్ అనేది ఇలా బార్డర్ అనేది థిక్గా ఇచ్చుకోవాలి. అలాగే మిడిల్ పార్ట్ కూడా థిక్గా ఇవ్వాలండి. ఇది లీవ్స్ డ్రా చేసే విధానం. నెక్స్ట్ వచ్చేసి ఇంకో లీవ్స్ ఎలా డ్రా చేస్తారంటే ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్గా లోపల మనం ఇచ్చేటువంటి వీన్స్ అనేవి, దానికి వచ్చే గీతలు అనేవి ఎప్పుడు కూడా మనం థిన్గానే ఇచ్చుకోవాలి. ఎప్పుడు కూడా మిడిల్ పార్ట్ స్టెమ్ అనేది మనం హైలైట్ చేసుకోవాలి. ఇది లీవ్స్ డ్రా చేసే విధానం అండి. లీవ్స్లో కూడా నెంబర్ ఆఫ్ టైప్స్ ఉంటాయండి, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. మీరు ప్రాక్టీస్ చేయాలి అంటే మీకు అవి వేయడం రావాలి అంటే కంపల్సరీగా ఈ డ్రాప్స్ ఇలాగే వీన్స్తో వేయడం రావాలి. అలాగే లీవ్స్తో పాటు మీకు కంపల్సరీ డిజైనింగ్ బార్డర్ పాయింట్లో వచ్చేసి ఎలా ఉంటుందంటే ఇలా స్మాల్ లీవ్స్ అనేవి ఇలా డ్రా చేస్తారండి. దీనికి మీకు ఒక షార్ట్ కట్ మెథడ్ అనేది నేను చూపిస్తాను ఎలా అనేది. ఇలా మీరు త్రీ లైన్స్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి.
ఇలా మీరు డ్రా చేసుకున్నారంటే మీకు ఈజీగా వచ్చేస్తుందండి. ఇంకొకటి వచ్చేసి ఇలా మీరు కొంచెం కరువు షేప్లో తీసుకొని దీని మిడిల్ పార్ట్ ఇలా పెట్టేసుకొని దీని నుంచి ఇలా యాడ్ చేసుకొని దీని మధ్యలో ఇలా వింగ్ అనేది ఇచ్చుకోవాలి. అర్థమైందండి? ఇది వచ్చేసి లీవ్స్ పార్ట్ అండి. ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లీవ్స్ ఉంటాయి. మీకు నేను next Arabic design, bridal design అవి డ్రా చేసి చూపించేటప్పుడు ఎక్కడ ఏ బార్డర్లో ఎలా యూస్ చేస్తాము ఈ పార్ట్స్ని అనేది నేను మీకు చూపిస్తాను. అలాగే ఇలా మీకు రావాలి అంటే నేను చెప్పే ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ అనేది మీరు ప్రాక్టీస్ చేయాలండి. నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే మీకు పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి హైబిస్కస్ అండి. హైబిస్కస్ త్రీ డీ ఫిగర్ ఎలా డ్రా చేయాలి అనేది నేను మీకు టూ టైప్స్లో చూపిస్తాను. హైబిస్కస్ అనేది ఇది త్రీ డీ ఫిగర్ అండి. త్రీ డీ ఫిగర్ ఎలా డ్రా చేయాలో ఒక్కసారి చూడండి. ఫస్ట్ వచ్చేసి కొంచెం ఇలా కర్వ్ టైప్లో వి షేప్ అనేది మనం తీసుకోవాలండి. వి షేప్ తీసుకుని దీని మిడిల్ పార్ట్లో ఇలా ముందనేది ఒక పెటల్ డ్రా చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వన్ ఇలా డ్రా చేసుకోవాలి. మనం డ్రా చేసుకున్న కర్వ్ నుంచి మనకి త్రీ పెటల్స్ ఇలా వస్తాయండి. దీని తర్వాత ఇక్కడ మనం డ్రా చేసుకున్న కర్వ్ పార్ట్లో మిడిల్ పార్ట్లో నుంచి దీన్ని ఒక స్టెమ్ అనేది ఇలా బయటకి తీయాలి. చూస్తున్నారు కదండి. నెక్స్ట్ ఈ పెటల్ని యాడ్ చేసుకుంటూ ఇంకో పెటల్ ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీరు డాట్స్ అనేది ఇచ్చుకోవాలి. అలాగే సెంటర్లో కూడా డాట్స్ ఇలా. ఇప్పుడు షేడింగ్ పార్ట్ వచ్చేసి ఎప్పుడు కూడా షేడింగ్ అనేది పైనుంచి కిందకి ఇవ్వాలండి. అప్పర్ షేడింగ్ ఇచ్చేటప్పుడు పైనుంచి కిందకి ఇవ్వాలి. నా ఛానల్ని కనుక ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనం షేడింగ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ లోవర్ పార్ట్లో కూడా కొంచెం షేడింగ్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పెటల్స్ బార్డర్ని మనం హైలైట్ చేయాలి. ఒక కొంచెం థిక్గా డ్రా చేస్తూ హైలైట్ అనేది చేసుకోవాలి. ఓకేనండి. చూసారా హైబిస్కస్ ఎంత కలర్ఫుల్గా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా మీరు నేను చెప్పే చిన్న చిన్న ట్రిక్స్ని ఫాలో అవుతా కనుక మీరు డ్రా చేశారంటే ఈజీగా నేర్చుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఇందాక కర్వ్ వేసాం కదండి, ఇప్పుడు ఒక క్రాస్ ఎక్స్ అనేది తీసుకుందాం. ఇలాగా క్రాస్ ఎక్స్ తీసుకుందాం. ఇప్పుడు దీని నుంచి చూసుకుంటే మీరు మళ్ళీ మిడిల్ పార్ట్లో నుంచి ఒక స్టెమ్ అనేది ఇలా బయటకి తీయాలండి. ఇక్కడ కూడా మనం డాట్స్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే సెంటర్లో కూడా కొన్ని డాట్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. సేమ్ ఇందాకలాగే అప్పర్ పార్ట్ షేడింగ్.
షేడింగ్ పర్ఫెక్ట్గా ఉండాలంటే ఎప్పుడు కూడా మీరు పైనుంచే చేయాలండి. కింద పెటలైనా కానీ పైన పెటలైనా కానీ దేనికైనా షేడింగ్ అనేది పైన చేసేటప్పుడు పై పార్ట్ నుంచి రావాలి. దీనికి కూడా మనం బార్డర్ పార్ట్ని ఇలా హైలైట్ చేసుకోవాలి థిక్గా. ఓకేనా అండి. లోవర్ పార్ట్లో కూడా కొంచెం షేడింగ్ అనేది ఇలా ఇచ్చుకోవాలి. చూసారండి ఎంత బ్యూటిఫుల్గా ఎంత క్యూట్గా ఉన్నాయో. వీటిని త్రీ డీ ఫిగర్స్ అని అంటారండి హైబిస్కస్లో వచ్చేసి. నెక్స్ట్ పార్ట్ వచ్చేసి మీకు ఫ్లోరల్ బంచెస్ అని చెప్పానండి. స్మాల్ స్మాల్ ఫ్లోరల్ బంచెస్ ఎలా తీసుకోవాలి అనేది స్మాల్ రోజెస్ నిన్న నీకు చెప్పాను కదండి, దాని నుంచి అలాగే ఫస్ట్ డే మనం నేర్చుకున్న స్పైరల్స్ నుంచి తీసుకోవాలండి. ఫస్ట్ ఇక్కడ మనం చూసుకుంటే చిన్న ఒక స్పైరల్ అనేది డ్రా చేసుకోవాలి. దీని నుంచి చిన్న చిన్న హంప్స్ తీసుకుందాం. ఈ హంప్స్ నుంచి ఏంటంటే ఇక్కడ మళ్ళీ ఇంకో హంప్స్ స్టార్ట్ చేసి దీని మీద మనం చిన్న చిన్న రోజెస్ అనేవి ఇలా ఫామ్ చేసుకోవాలండి. అవి ఫోర్ పెటలైనా కానీ ఫైవ్ పెటలైనా కానీ మనం ఇలా నీట్గా దీనికి ఒక ఓవర్ లైన్ అనేది ఇచ్చుకోవాలి. మీరు డ్రా చేసే ప్రతి రోజ్కి కూడా ఒక ఓవర్ లైన్ అనేది నీట్గా డ్రా చేసుకోవాలండి. ఇక్కడ నుంచి మనం ఒక్క వింగ్స్ కోసమని ఇలా ఒక లైన్ తీసుకుందాం. దీంట్లో మనం టియర్ డ్రాప్ ఉంటాయి కదండి, దాంతో లీఫ్ ప్యాటర్న్ అనేది కంప్లీట్ చేద్దాం. ఇలా అడ్వాన్స్డ్గా బిఫోర్ నేర్చుకున్న ఎలిమెంట్స్ అన్నీ అడ్వాన్స్డ్గా మనం అప్లై చేసుకుంటా వెళ్ళాలండి. అప్పుడే మనకి మొత్తం పార్ట్ అంతా నేర్చుకున్నట్టు ఉంటుంది. మళ్ళీ ఇక్కడ ఇలాగే ఒక చిన్న స్పైరల్ తీసుకోవాలి. స్పైరల్ కొంచెం ఓవర్ లైన్ చేసి ఇక్కడ మళ్ళీ ఇప్పుడు దీన్ని ఇలా కొంచెం థిక్గా ప్రెస్ చేస్తూ పెటల్స్ టైప్లో ఇచ్చుకోవాలండి. ఇక్కడ మనం దీనికి ఇందాకలాగే దీనికి కూడా ఒక ఓవర్ లైన్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. అలాగే ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలండి. ఏదైనా కానీ ప్రాక్టీస్ని బేస్ చేసుకొని ఉంటుందండి. ప్రాక్టీస్ అనేది పర్ఫెక్ట్గా ఎవ్రీడే చేయాలి. ఒక్క రోజులోనే ఏది రాదండి. ఒక్క రోజులో వచ్చేదైతే ఎప్పుడో మీకు వచ్చేస్తుంది, ఒక్క రోజులో వచ్చేదైతే కాదు. కంటిన్యూ ప్రాసెస్ అండి ఇది. Continue process, always be learner అన్నట్టు ఉండాలండి. మీరు ప్రతిరోజు నేర్చుకోవాలి. ఏదైనా కానీ అడ్వాన్స్డ్గా ఆలోచిస్తూ చేసుకోవాలండి.
ఇలా ఉంటాయండి ఫ్లవర్ బంచెస్. మీరు ఈజీగా ఇలా నేర్చుకోవచ్చండి. దీనికి కూడా కొన్ని అడ్వాన్స్డ్గా చేసేవి ఉంటాయి, అవి నెక్స్ట్ క్లాస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చూసారు కదండి, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నెక్స్ట్ క్లాస్ అప్డేట్ కోసం కూడా నాకు కామెంట్ చేయండి. మీకు ఏమైనా ఇంకా ఏమన్నా అడ్వాన్స్డ్ ఫిగర్స్ కానీ ఎలిమెంట్స్ కానీ నేర్చుకోవాలన్నా అవి కూడా కామెంట్ చేయండి. ఎక్కడైనా వాయిస్ మిస్టేక్ కానీ ప్రొనౌన్సియేషన్ మిస్టేక్ కానీ ఉంటే ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. తెలుగు మాట్లాడడం కొంచెం కష్టం నాకు. Thank you for watching. Stay tune Rehana Beauty Gallery.